ఉందండి.
అంటే పిల్లలు ఏమైనా చెప్పారా గతంలో ఉన్న ఎడ్యుకేషన్ కి గతంలో ఉన్న ఎడ్యుకేషన్ కి ఇప్పుడున్న ఎడ్యుకేషన్ కి తేడా చూస్తున్నారా?
పిల్లల బాధేనండి ఇదంతా. ఆ డిఫరెన్స్ చాలా ఉందని పిల్లలు చెప్పేసి బాధపడుతున్నారు. మొన్న పోయిన నెలలో కూడా పిల్లలు ఈ రోడ్డు ఎక్కి గేట్లు తాళాలు పగల కొట్టుకొని రోడ్లు ఎక్కి స్ట్రైకులు చేసిర్రు. ఆ ఒక్కరోజు పిల్లల్ని ఏమని చెప్పేశారు, మీ పాత ఫ్యాకల్టీ మీకు వస్తుంది, మీ స్టడీస్ మీకు మళ్ళీ యాజ్ it is నడుస్తాయి చెప్పేసి మీరు లోపలికి వెళ్ళండి అని పిల్లల్ని పంపించారు. పంపించిన తర్వాత క్లాసులు నడవట్లేవు నడవట్లేవు అని చెప్పేసి పిల్లల పేరెంట్స్కి ఫోన్లు చేసి ఇది పరిస్థితి అని చెప్తే మేమందరం మొన్న రెండో శనివారం వచ్చినాం. వస్తే ఆ రోజు ప్రిన్సిపాల్ని కలిసి అడిగి మాట్లాడినాం. మాట్లాడితే మీరు ఒక పేపర్ లెటర్ రాసి ఇచ్చేయండి అమ్మ, వన్ వీక్ మాకు టైం ఇవ్వండి, ఈ వన్ వీక్ టైంలోగా మీకు ఏమేమి కావాలో అవి మేము చేస్తాము, అవ్వకపోతే ఆ తర్వాత మీ ఇష్టం, మీరు ఎట్లనైనా చేయండి, మేము ఒప్పుకుంటాం దానికి అని చెప్పేసి అన్నారు. ఈ రోజు వస్తే మేము గేట్ లోపలికి రావడానికి మీకు వీలు లేదు అని చెప్పేసి పోలీసుల్ని పిలిపించేసి బయటికి వెళ్ళండి బయటికి వెళ్ళండి అని మమ్మల్ని బయటికి గెంటేస్తారు. ఎవరైతే గట్టిగా పేరెంట్స్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నారో ఆ పిల్లల పే పేరు, సెక్షను, వాళ్ళు ఏ ఏ క్లాసు, ఏ ఏ గ్రూప్ అని చెప్పేసి డీటెయిల్స్ తీసుకుంటారు. ఎందుకని ఇంతకుముందు కూడా ఇలాగే జరిగింది. అట్లా అడిగి తీసుకొని ఏ పాప అయితే ముందు బాడి ముందు కూరుకొచ్చిందో ఆ పిల్లల్ని టార్గెట్ చేసి ఘోరాతి ఘోరంగా వాళ్ళని మాట్లాడడం జరిగింది. మేము వచ్చి ఇది విషయం అంటే మీ ఒక్క పాపకు కూడా ఏ ప్రాబ్లం రాకుండా నాది రెస్పాన్సిబిలిటీ నేను చూసుకుంటా అని చెప్పేసి ప్రిన్సిపాల్ మేడం మాకు మాట ఇవ్వడం జరిగింది. మరి ఇంతమంది ముందు కూడా ప్రిన్సిపాల్ మేడమే ఈ రోజు అదే మాట అడుగుతున్నారు కదా, మరి మా పిల్లల్ని ఎందుకు ఇక్కడ దాకా తీసుకొచ్చినాం మేము? ఎక్కడెక్కడో చదువుకునే పిల్లలు ఎంత ఎన్నెన్ని టెస్టులు రాసి వచ్చారు ఇక్కడ వరకు. మాకు కావాల్సింది నీటు, ఐఐటి, జేఈ మే కోచింగ్ ఇచ్చే కాలేజ్ అని చెప్పేసి మేము తీసుకొచ్చినాం. ఇప్పుడు ఆ కోచింగే లేనప్పుడు ఇక్కడ ఎందుకు పిల్లలు?
ఇప్పుడు గతంలో ఫ్యాకల్టీ బాగానే ఉందంటూ మరి ఎందుకు తీసేయాల్సి వచ్చింది ఆ ఫ్యాకల్టీని?
అసలు ఆ విషయం అడగడానికే మేము వచ్చినాం. మా ఈ విషయం అడగడానికి వచ్చినందుకే మమ్మల్ని ఇలా చేస్తున్నారు వీళ్ళు. ఆ పిల్లలు కూడా బాధపడేది అదే, ఇంతకు ముందు ఉన్నది ఇప్పుడు ఎందుకు తీసేస్తున్నారు, మాకు మాత్రం అదే ఫ్యాకల్టీ కావాలి, ఇంతకు ముందు ఎట్లా రిజల్ట్ వచ్చినా మాకు కూడా ఆ రిజల్ట్స్ కావాలి, మేము ఆ తర్వాత పై చదువులు చదువుకోవాలి అంటే మాకు ఆ కోచింగ్ కావాలి కంపల్సరీ అని చెప్పేసి పిల్లలు అంటున్నారు.
అన్న చెప్పండి అన్న, ఏంటి పిల్లలు ఏం చెప్పారు మీతో, ఎలా ఎలా ఉంది రెస్పాన్స్ లోపల?
లోపల ప్రజెంట్ రెస్పాన్స్ పిల్లలకి స్టడీ అయితే చదవ చెప్పటం లేదు. అంటే పిల్లలు చెప్పిన ఉద్దేశ ప్రకారం అయితే చదువు అయితే చెప్పట్లేదు. ఒకవేళ చెప్పినా కానీ గెస్ట్ ఫ్యాకల్టీని తీసేసి గవర్నమెంట్ రెగ్యులర్ వాళ్ళని చెప్తున్నారు. ఆ రెగ్యులర్ టీచర్స్ కూడా నీటికి ఐఐటికి సంబంధించిన సబ్జెక్ట్ అయితే వాళ్ళకి రావట్లేదు. పిల్లలు అడిగితేనేమో ఈ క్వశ్చన్ లేదు మాకు, ఈ క్వశ్చన్ స్టూడెంట్స్ ఉన్న నాలెడ్జ్ ఈ క్వశ్చనే రాంగ్ ఉంది అని చెప్పేసి ఉన్న టీచర్స్ చెప్తున్నారు.
ఈ క్వశ్చనే రాంగు.
స్టూడెంట్స్ ఏమంటున్నారు, పిల్లలు ఏమంటున్నారంటే మాకు గతంలో ఏదైతే ఫ్యాకల్టీ ఉందో అదే ఫ్యాకల్టీ మాకు కొనసాగించండి, ఉన్న టీచర్లకు వాళ్ళకి నీటు ఐఐటి వాళ్ళకి రావట్లేదు, మా పాత ఫ్యాకల్టీ మాకు కావాలని చెప్పేసి పిల్లలు గత నెల రోజుల కింద రోడ్డు ఎక్కడం జరిగిందండి.
సరే, ఇప్పుడు పిల్లలకు సంబంధించిన మీరే సో ఒక పేరెంట్ గా ప్రిన్సిపాల్ అడిగినప్పుడు ఆ ప్రిన్సిపాల్ నుంచి ఏ విధమైన రెస్పాన్స్ ఉంటుంది?
ప్రిన్సిపాల్ మేడం గారు గత వారం మేము వచ్చినప్పుడు మాకు ఒక మెమోరాండం ఇచ్చేయండి, దాని మీద మేము యాక్షన్ తీసుకొని ఒక నాలుగు రోజులు ఏదైనా చెప్పేసి చెప్తామని చెప్పేసి అన్నారు. ఇప్పటి వరకు కూడా పాత ఫ్యాకల్టీని అయితే చెప్పట్లేదు, పాత ఫ్యాకల్టీ రావట్లేదు, స్టడీ చెప్పట్లేదు. పిల్లలు ఖాళీగా నెల రోజులు ఉంది తింటున్నారు, పడుకుంటున్నారు. అదే అండి. Last last month R S Praveen గారు వచ్చినాకే కాస్త ఈ సద్దుమణిగింది. ఇది తీసుకొచ్చారు కానీ
పాత ఫ్యాకల్టీని బ్యాక్ అయితే తీసుకొచ్చారు తీసుకురావడానికి అయితే, కానీ వాళ్ళకైతే ఏది ఇవ్వకపోవడంతో క్లాసెస్ నడవట్లేవు, పిల్లలు మళ్ళీ సఫర్ అయితేనే ఉన్నారు.
వాళ్ళకి నాలుగు నెలలు శాలరీస్ ఇవ్వట్లేదు.
ఆ సార్ ఆర్ఎస్ ప్రవీణ్ గారు రావడం వల్ల ఫ్యాకల్టీ అయితే బ్యాక్ వచ్చింది. తీసుకురాలేదు అనుకోకుండా అయితే తీసుకొచ్చారు, కానీ ఏ మాత్రం ఏ రెస్పాన్సిబిలిటీ లేదు, క్లాసెస్ నడవట్లేదు, పిల్లలు అయితే మళ్ళీ సఫర్ అయితేనే ఉన్నారు స్టడీ కోసం.
అంటే ఒకవైపు ప్రిన్సిపాల్ చెప్తుంది కదా పిల్లలకి ఎలాంటి ప్రాబ్లం లేదు, గతంలో ఎలా జరిగిందో ఇప్పుడు కూడా అలానే నడుస్తుందని చెప్తున్నారు.
కాదండి, అలా అని మనల్ని మభ్య పెడుతున్నారు అంతే. అక్కడ క్లాసెస్ నడితే పిల్లలకి ఏంటండి బాధ? వాళ్ళు వచ్చింది ఎందుకు? చదువుకోవడానికే కదా. వాళ్ళు చదువుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళకి యాజ్ క్లాస్ నడిచినప్పుడు వాళ్ళు ఎందుకు ఇట్లా రోడ్లు ఎక్కాల్సిన అవసరం వస్తుంది? ఇంతకుముందు గతంలో ఎప్పుడైనా ఎక్కారా? ఇప్పుడు ఎక్కారంటే ఆ చదువు లేకపోవడం వల్లనే కదా. వాళ్ళు మామూలుగా ఆషామాషిగా తొమ్మిది పది చదివే పిల్లలు కాదు కదా. ఇంకోటి వాళ్ళు వాళ్ళు ఒక గోల్తో వచ్చారు ఇక్కడికి, మేము అది సాధించాలి, ఇది సాధించాలి, మేము నీటు కొట్టాలి, జేఈ ఇంట పెద్ద పెద్ద ఇంజనీర్లు అవ్వాలన్న ఆశతో గోల్తో వచ్చారు. మరి మీరు మీకు వాళ్ళు కావాల్సిన స్టడీ మీరు ఇవ్వట్లేదు, పిల్లలు ఏం చేయాలి? వాళ్ళ పరిస్థితి ఏంటి?
మీరు ఎక్కడి నుంచి అన్న?
మాది నల్గొండ అండి, నకిరేకల్ మాది.
నల్గొండ. మీ పిల్లలు ఇక్కడనే చదువుతున్నారు నల్గొండ నుంచి?
మా మా పాప ఇక్కడనే చదువుతుంది.
గతంలో ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితులు వచ్చినాయా లేక ఇప్పుడే వచ్చినాయా?
ఎప్పుడు లేదు, నైన్త్ కానించి మా పాప ఇక్కడే చదువుతుంది, ఇక్కడనే సీటు కొట్టింది ఇంటర్ కూడా. ఐఐటి కొట్ ఐఐటి జేఈ మెయిన్స్ కొట్టాలనేది మా పాట మా పాప టార్గెట్. ఆ గోల్ తోటి ఇక్కడ చదువుతుంది. మా పాపకు బాసర్లో కూడా సీట్ వచ్చింది, అయినా కూడా ఇదే ఎంచుకున్నది, ఇక్కడ ఇక్కడ టీచింగ్ బాగుంటుందని. ఇప్పుడు ఆ పరిస్థితిని గవర్నమెంట్ మారంగానే ఉన్న విద్యా విధానాన్ని మార్చడం మాత్రం దుర్మార్గమైన చర్య.
అంటే ఇప్పుడు
మా పిల్లలు ఆహారం కోసం కొట్లాడతలేరు, మీరు ఏది పెట్టినా తింటున్నారు. మీరు కనీస వసతులు కూడా లేవు అక్కడ, బాత్రూమ్స్ కానీ ఇవి కూడా లేవు, అయినా కూడా ఉంటున్నారు. ఎందుకంటే ఓన్లీ మాకు కావాల్సిన విద్య అనే కోరికతోటి.
విద్యాశాఖ అయితే విద్యాశాఖ మంత్రి అయితే నేనే అని చెప్పేసి ఒకవైపు ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్తున్నారు. నిజంగా ప్రభుత్వానికి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి గురుకులలో అని తెలియదా?
అసలు వాళ్ళకి ప్రభుత్వానికి గురుకులాల్లో ఏం జరుగుతుందో కనీస జ్ఞానం ఉందో లేదో మాకైతే తెలియదు. కానీ పైసా పైసా దాకా పోయింది పోబట్టి పైనుంచి ఇన్ఫర్మేషన్ ఉండబట్టే వాళ్ళు ఉన్న ఫ్యాకల్టీని తీసేస్తున్నారు. ఇక్కడ స్పెషల్గా ఐఐటి ఐఐటి ఇక్కడ ఇవాళ నారాయణ తోటి శ్రీ చైతన్య తోటి పోటీ పడుతున్న గవర్నమెంట్ సంస్థ ఏదైనా ఉందంటే ఇది gowlidoddi మాత్రమే. మా పిల్లల్ని ఇక్కడ చదివేయడానికి కారణం కూడా అదే. ఇంకా ఇంకా కొంత అప్పు చేసుకొని చదివించుకుందాం వేరే స్కూళ్ళల్లో. ఇవాళ అకాడమిక్ ఇయర్ లాస్ అవుతారు పిల్లలు. ఇవాళ వాళ్ళని తీసుకుపోయి ఏటీసీ ఇచ్చిన ఇప్పుడు ప్రిన్సిపల్ మేడం అంటది అవసరమైతే టీసీలు తీసుకొని వెళ్ళిపోండి అని మాట్లాడుతున్నది. ఈ టైంలో ఇప్పుడు ఎక్కడ ఈ అకాడమిక్ ఇయర్ మా పిల్లలు ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఎంపీసీ వాళ్ళ వాళ్ళు ఎంత డిస్టర్బెన్స్ అవుతారు అంటే నెల రోజుల నుంచి గేట్ బాల్ పట్టుకుని పిల్లల కల్లా పిల్లలు బయటకు వచ్చినట్టు అర్థం చేసుకోండి. మాకు అప్పటిదాకా ఏ పేరెంట్కి కూడా విషయం తెలియదు. వన్ మంత్కి వెళ్ళి ఫ్యాకల్టీ తీసేసినాక పిల్లలు స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి గేట్లు పగలు తెంకుని రోడ్డు ఎక్కినాక మళ్ళీ ఫ్యాకల్టీ తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళకి ఫోర్ మంత్స్కి జీతాలు లేవు. గవర్నమెంట్ ఏం చేస్తుంది?
గవర్నమెంట్ బాధ్యత ప్రకారం ఉన్నట్టు మెరుగుపరచండి. ఇంకా విద్యా విధానం ఉన్న లోపాలు ఉంటే సరి చేయండి. ఉన్నాన్ని దిగజార్చడం మాత్రం దుర్మార్గం. ఇక్కడ ఆరు వందల మంది పిల్లలు ఉన్నారు. ఆరు వందల మంది పిల్లల ఉసురు మాత్రం revanth reddy తగులుతుంది.
ఇప్పుడు ఒకవైపు ప్రిన్సిపాల్ ఏదైతే ఆందోళన చేసిన వాళ్ళు ఉన్నారు కదా పేరెంట్స్ కావచ్చు, ఒకవైపు ఆ పేరెంట్స్ కు సంబంధించిన పిల్లల్ని టార్గెట్ చేస్తుంది అన్నారు, నిజంగా
ఆ టార్గెట్ చేస్తుంది
టార్గెట్ ఇప్పుడు
నిజమేనా?
చేస్తుంది.
ఎంతవరకు వాస్తవం మరి?
ఇప్పుడు మీ మీడియా ముందు కూడా ప్రత్యక్షంగా మాట్లాడింది ప్రిన్సిపల్.
ఇప్పుడే కదా అడిగింది డీటెయిల్, డీటెయిల్స్ ఇప్పుడే కదా అడిగింది.
పర్సనల్గా పర్సనల్గా ఒక్కొక్క మనిషిని పర్సనల్గా మనిషి నీ పేరు ఏం పేరు, మీ పాప పేరు ఏం పేరు అని మీ అందరు మీడియా ముంగల్న మీడియా మిత్రుల ముంగల్న అడుగుతున్నది. అంటే టార్గెట్ చేస్తున్నట్ట చేయనట్ట మీరే అర్థం చేసుకోండి.
అంటే పిల్లలు ఏమన్నా మీతో ఫోన్లో మాట్లాడినప్పుడు కానీ మీరు కలిసినప్పుడు చెప్ కలిసారా అసలు పిల్లల్ని?
మాకు ఫోన్లో మాట్లాడే ఛాన్స్ కూడా లేదండి ప్రజెంట్.
ఈ సమస్య వచ్చిన తర్వాత
మేము పోయిన సాటర్డే రోజు కలిసినదే మాకు. పిల్లల్ని మేము కన్విన్స్ చేసినాం, అమ్మ మీరు ఆగండి, మేము ఏమైనా ఉంటే మేము మేము ప్రయత్నం చేస్తాం, గవర్నమెంట్ మీద ఒత్తిడి చేస్తాం, కానీ మీకు మీకు స్టడీ మంచిగా ఉంటుంది నాన్న, కొంచెం ఆగండి, మీరు రోడ్ ఎక్కాల్సిన అవసరం లేదు. మేము పిల్లల్ని సాయంత్రం దాకా ఉండి కన్విన్స్ చేసి వెళ్ళినాం పేరెంట్స్ని.
కలిసే ఛాన్స్ ఇస్తలేరా?
అసలు పిల్లల్ని కలిసే ఛాన్స్ ఇస్తలేరు.
చెప్పండి అన్న, ఏంటి పరిస్థితి ఎట్లా ఉంది లోపట్ల?
ఏముంది, ఎవరు ముందు మాట్లాడితే వే- పిల్లలను వాళ్ళను పేరెంట్స్ను టార్గెట్, పిల్లలను టార్గెట్ చేస్తుంది, వాళ్ళ డీటెయిల్స్ అడుగుతుంది ప్రిన్సిపాల్.